కావేరి, చిన్ని, బాలరాజు అయితే ఇంకా పోలీసుల నుంచి తప్పించుకొని అయితే ఒక దగ్గర అయితే ఉంటారు. చిన్ని, పొద్దుటి నుంచి మాతో పాటే నువ్వు తిరుగుతూనే ఉన్నావు కదా, కాసేపైనా పడుకోమ్మా అని చెప్పనంటే, లేదమ్మా నాకేం నిద్ర రావట్లేదు అని చెప్పని అంటే, ఇంకా బాలరాజు అయితే ఇంకా కూతురు కోసం ఒక చీర అయితే చెట్టుకేసి తన్ని ఆ ఉయ్యాల్లో పండేసి ఇద్దరు ఒకరికొకరు ఊపుకుంటూ చాలా సంతోషపడుతుంటారు. చిన్నప్పుడు నా కూతుర్ని ఎట్టా నేను ఉయ్యాల్లో వేయలేకపోయాను, ఈ విధంగా అయినా నేను ఆ కూతుర్ని వేసానని చెప్పని ఒక పక్క కావేరి చూసి నవ్వుకుంటుంటే, ఇంకొక పక్క ఏమో బాలరాజు చూసి నవ్వుకుంటూ ఉంటారు. ఇంకా చిన్ని నిద్రపోయింది అనుకున్న సరే తర్వాత ఇంకా బాలరాజు దగ్గరకు అయితే వచ్చి ఇంకా కావేరి, ఏంటి బాల మన పరిస్థితి ఇలా అయిపోయింది, ఆ సాక్ష్యాలన్నీ బయటపెట్టి ఆ దేవాని జైలు పాలు చేసిన తర్వాత మనం చిన్నితో కలిసి సంతోషంగా ఉండాలనుకున్నాం కదా, ఏంటి ఇలా జరిగింది అని చెప్పి అనేటప్పటికీ ముందు వాడి సాక్ష్యాలన్నీ ముందు బయట పెట్టాలి, అప్పుడే మనం ప్రశాంతంగా బతకగలం అని చెప్పి అనేటప్పటికీ ఇంకా దేవా అయితే తన మనుషుల్ని పంపించి ఫోన్ చేసి కావేరిని, చిన్నిని అలాగే బాలరాజుని ముగ్గురిని ఒకే దగ్గర చంపేసేయాలి అని చెప్పని అనేటప్పటికీ ఇంక ఎప్పుడు వాళ్ళ లైట్ అయితే పడిన తర్వాత వెంటనే చిన్ని దగ్గరికి అయితే వచ్చేసి చిన్నిని ముందు కాపాడుకోవాలని చూస్తారు. ఇప్పటిదాకా దేవా అన్న విషయాన్ని అయితే ఇంకా చిన్నికైతే తెలిసి ఉండదు. మా అమ్మ మా నాన్ని ఈ విధంగా టార్చర్ పెడుతుంది ఎవరు, ముందు ఆ వాళ్ళని అంతం చేస్తే మా అమ్మ మా నాన్న సేఫ్గా ఉంటారని చెప్పని చిన్ని అయితే ఇంకా అప్పుడు నిర్ణయం తీసుకుంటుంది.